పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు. ఇవన్నీ సంభవించినప్పుడు ధైర్యముతో తల ఎత్తి చూడుడు, ఏలైనా మీ రక్షణ కాలము ఆసన్నమైనది. లూకా శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యము. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్యములో యేసు ప్రభు అంత్యకాలం గురించి బోధిస్తూ భయపడే మన హృదయాన్ని విశ్వాసముతో నింపుకోమని, దేవుని రాజ్యానికి సిద్ధపడమని, లోకమంతా కలత చెందిన దిగులు పడిన ధైర్యముతో తల ఎత్తుకొని జీవించమని కోరుతున్నారు. మానవ జీవితంలో ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు దిగులు పడుతుంటాం. కానీ క్రీస్తు ప్రభు అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ధైర్యముతో తల ఎత్తుకొని చూడమని విశ్వాసాన్ని నూరిపోస్తున్నారు. ఈ లోకంలో ప్రజలు రెండు రకాలుగా ఉంటూ ఉంటారు. భయపడుతూ బ్రతికే ప్రజలు, ధైర్యముతో జీవించే ప్రజలు. భయపడుతున్నప్పుడు మనలోని మనం కృంగిపోతూ ఉంటాం, నిరుత్సాహపడతాము, మన బలం హీనమవుతూ ఉంటుంది. అదే విశ్వాసంతో బ్రతుకుతున్నప్పుడు బలముతో నిలబడగలం. మనలోని బలమే మనలను బలవంతులు చేస్తూ ఉంటుంది. అందుకే నేటి వాక్యములో వింటూ ఉన్నాం, ఇవన్నీ సంభవించినప్పుడు ధైర్యముతో తల ఎత్తుకొని చూడుడు అని ప్రభు బోధిస్తున్నాడు. భయముతో ఉన్నప్పుడు తల దించుతాం, ధైర్యంతో ఉన్నప్పుడు తల ఎత్తుకొని విశ్వాసాన్ని కోల్పోకుండా ఉంటూ ఉంటాం. ప్రియబిడ్డలారా, మరి మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యములో శిష్యులందరూ కూడా ఆ గాలి తుఫాను వలన భయపడుతూ, ప్రభు మేము నశిస్తున్నామని వారు భయపడుతూ వారి యొక్క ఆందోళన వ్యక్తం చేశారు. అందుకే యేసు ప్రభు వారిని ఖండిస్తున్నాడు, అల్ప విశ్వాసులారా మీరు భయపెడదరేలా అని వారి యొక్క విశ్వాసాన్ని మరి యేసు ప్రభు దృఢపరుచున్నారు బిడ్డలారా. కాబట్టి యేసు మనతో ఉన్నంతకాలం మన జీవితంలో ఆనందం ఉంటుంది. ఎప్పుడైతే మనం భయపడుతూ ఉంటామో నిరుత్సాహపడతాం, విశ్వాసాన్ని కోల్పోతాం. కాబట్టి ఈ పరిశుద్ధమైన సమయంలో దేవుడు మన విశ్వాసాన్ని బలపరచమని భక్తిపూర్వకంగా ప్రార్థన చేద్దాం. దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.